V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరూ ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
కొత్త జీఎస్టీ రేట్లు భారతీయులందరికీ అతి పెద్ద దీపావళి కానుక అంటూ తెనాలి పట్టణానికి చెందిన ప్రముఖులు హర్షం వ్యక్తం చేశారు. ఇన్సూరెన్స్, నిత్యావసర వస్తువులు, వైద్యం, విద్య, వ్యవసాయ పరికరాలపై పన్నులు తగ్గడంతో ప్రజలు ఉపశమనం పొందుతారని పలువురు జీవిత బీమా, ఆరోగ్య బీమా తదితర ఇన్సూరెన్స్ పాలసీ సిబ్బంది హర్షం వ్యక్తం చేశారు. జీవిత బీమా, ఆరోగ్య బీమా పాలసీలపై జీఎస్టీ పూర్తిగా మాఫీ చేయటం పట్ల పట్టణానికి చెందిన పలువురు జీవిత బీమా ఇన్సూరెన్స్ కంపెనీ ఏజెంట్లు భారత ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ నూతన జీఎస్టీ నిర్ణయంతో బీమా పొందే కుటుంబాల సంఖ్య పెరుగుతుందని, ఆరోగ్య రక్షణ, భవిష్యత్ ఆదాయం మరింత స్థిరంగా ఉంటుందని పలువురు బీమా ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాలేపాటి నరేష్, జయంత్ కుమార్, జగదీష్, వెంకటరెడ్డి, వెంకటేశ్వరరావు, రాజశేఖర్, సత్యనారాయణ, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ మూడో తారీఖున జరిగినటువంటి జిఎన్సి కౌ జిఎస్టీ జిఎస్టీ కౌన్సిల్లో కౌన్సిల్ మీటింగ్లో health, life and general insurance companies మీద eighteen percent, four point five percent, two point two five percent G S T అనేది తొలగించడం అనేది చాలా ఆ, ముఖ్యమైన విషయం అండి. ఆనంద ఆనందించదగ్గ విషయం ఆనంది ఆనందించదగ్గ విషయం అండి. ఇదేంటంటే ఇండియా ఇన్షూర్ ఇండియా నినాదంతో ఇండియాలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనాభాకి కూడా ఇన్సూరెన్స్ దగ్గరికి తీసుకురావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్సూరెన్స్ తీసుకొని వాళ్ళ యొక్క ఫ్యామిలీ అండ్ హెల్త్ సెక్యూర్ చేసుకొని ఆర్థికంగా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క కుటుంబం కూడా భద్రత పొందాలి అనే కాన్సెప్ట్లో ఇన్షూర్ ఇండియా అనే కాన్సెప్ట్లో ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ తీసేయడం జరిగింది. దీనివల్ల ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ అండ్ మధ్యతరగతి కుటుంబం మొత్తానికి కూడా ఇన్సూరెన్స్ దగ్గరయ్యి ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ చేయించుకొని వాళ్ళ ఫ్యామిలీ సెక్యూర్ అవుతారనే ఉద్దేశం మీద నరేంద్ర మోడీ గారు ఈ జిఎస్టీ అనేది తొలగించడం జరిగింది. ఈ ఒక్క విషయంలోనే కాదండి, మిగిలినటువంటి అన్నిట్లోనూ కూడా ఇంక్లూడింగ్ లగ్జరీ ఐటమ్స్ వాటిల్లో కూడా యావరేజ్ టెన్ పర్సెంట్ పైన జిఎస్టీ తగ్గించడం అనేది జరిగింది. ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో కేంద్ర ప్రభుత్వం first time first time G S T అనేది తగ్గించడం జరిగింది. అండ్ అంతకుముందు సర్వీస్ ట్యాక్స్ ఉండేది, దాని తర్వాత జిఎస్టీ ఉంది. స్వచ్ఛ భారత్ సెస్ అనేది చాలా రకాల ట్యాక్స్లు వేశారు. అన్ని రకాలుగా కూడా ట్యాక్స్ అనేది వసూలు చేయడమే జరిగింది. కానీ ఫస్ట్ టైం ఇండియాలో దేశ చరిత్రలోనే ఇన్సూ ట్యాక్స్ అనేది తగ్గించడం జరిగింది. దీనివల్ల ఎంతోమంది middle class and lower class పీపుల్కి ఇన్సూరెన్స్ దగ్గర అవుతుంది. ఎన్నో విషయాల్లో కూడా అందరూ కూడా ముందుకొచ్చి ఇన్సూరెన్స్ తీసుకోవడం అండ్ అన్ని విషయాల్లో కూడా ఇన్సూరెన్స్ తగ్గ జిఎస్టీ తగ్గడం అనేది హర్షించదగ్గ విషయం అండి. Thank you Narendra Modi గారు, నిర్మలా సీతారామన్ గారు అండ్ జిఎస్టీ కౌన్సిల్. గాంధీ చౌక్ సెంటర్లో మన నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి అన్ని ఇన్సూరెన్స్ కంపెనీ ఏజెంట్లు అనేది ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. అన్ని కంపెనీల యొక్క ఇన్సూరెన్స్ ఏజెంట్లకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
Narendra Modi గారి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయటంలో మా ఇన్సూరెన్స్ ఏజెంట్లు, జనరల్ ఇన్సూరెన్స్ ఏజెంట్లు అందరి ఉద్దేశం ఏంటంటే జిఎస్టీ తగ్గించడం ప్రధాన కారణం. జిఎస్టీ తగ్గించడం వలన మా ఏజెంట్లకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. జిఎస్టీ ఉన్నందువలన మా ఏజెంట్లు టార్గెట్లో కలవదు, మా కమిషను రాదు. కానీ తగ్గించారు అంటే కస్టమర్కి ఉపయోగం, కస్టమరే మా దేవుళ్ళుగా మేము భావిస్తాం కనుక కస్టమర్కి ఉపయోగం కనుక జిఎస్టీ తగ్గించారని మేము నరేంద్ర మోడీ గారి విగ్రహానికి పాలాభిషేకం చేశాము. అదేవిధంగా ఎప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీలన్నీ కస్టమర్ దేవుడిగా భావించి కస్టమర్లని కస్టమర్లకి ఉపయోగం పడాలని, కస్టమర్లకి లాభం చేకూర్చాలని ఎప్పుడు ఇన్సూరెన్స్ ఏజెంట్లు ఆలోచిస్తారు. కాబట్టి మాకు ఉపయోగం లేకపోయినా, మా టార్గెట్లో కలవకపోయినా జిఎస్టీ తీసేశారన్న సంతోషంతో మేము నరేంద్ర మోడీ గారి విగ్రహానికి పాలాభిషేకం చేశాము. ఈ సందర్భంగా మేము మేము నరేంద్ర మోడీ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలా అదే అదేవిధంగా జిఎస్టీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి, నిర్మలా సీతారామన్ గారికి, మా ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ అందరి అన్ని కంపెనీల తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాము. చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం.